ఈరోజైతే మనము గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని న్యూ కనక మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నామండి. షాప్ నెంబర్స్ అండి.
షాప్ నెంబర్ 369, 370 అండి. వాళ్ళ ఐటమ్ వచ్చేసి ఆర్గంజా శారీస్ చూపిస్తున్నాం అనమాట.
ఓకే, మనది వాసవి కాంప్లెక్స్లో ఎన్నో లైన్ కింద వస్తుంది?
తొమ్మిదో లైన్ అండి.
తొమ్మిదో లైను. తొమ్మిదో లైను. షాప్ నేమ్ వచ్చేసరికి new Kanaka Mahalakshmi silks.
Shop number 369, 370 అండి.
ఓకే, మరి
ఇవన్నీ కూడా ఇయర్ ఎండింగ్ సేల్ కింద పెట్టేశాను అనమాట.
ఓకే అండి.
శనివారం, ఆదివారం 2 రోజులు ఎవరు బుక్ చేసుకున్నా సరే, ఆంధ్ర, తెలంగాణ, అదర్ స్టేట్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్ తోనే వెళ్ళిపోతుందండి.
సో ఇప్పుడు మీరు వీడియో వాచ్ చేస్తుంది సాటర్డే కాబట్టి మీకు సాటర్డే, సండే మీకు ఈ 2 డేస్ వచ్చేసరికి 48 అవర్స్ అనమాట. మీకు వచ్చేసరికి వీడియోలో సింగిల్ పీస్ నుంచి ఏమి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. ఇది మనకి షిబోరి ఆర్గంజా మెటీరియల్ వస్తుంది. ఎన్ని మీటర్స్ ఉంటుంది?
6 మీటర్ల శారీ వస్తుందండి.
6 మీటర్ల సారీ మనకి ఫుల్ ప్లెడ్జ్డ్గా మనకి సారీ అవుతుంది అనమాట. మీకు ఎవరికైనా వర్క్ బ్లౌజులు ఉంటే మీరు పేరప్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలా లేదు అంటే మీరు ఏదైనా మెటీరియల్గా యూజ్ చేయాలన్నా, ఇవి మనం ఏదైనా లెహంగా పాపకి ఒక 3 మీటర్స్ తీసుకొని కుట్టించాలంటే మీటర్ వచ్చేసరికి మనకి దాదాపు 180 నుంచి,
100 రూపీస్, 120 నుంచి 150 రూపీస్ దాకా పడుతుందండి.
అవునవును, 180 రూపాయల వరకు ఉందండి ఈజీగా. అండ్ మనకి మంచి క్వాలిటీ విత్ మనకి ఇలా గోల్డ్ జెరీ అంచు వచ్చి ఇలా చెక్స్ వచ్చినాయి కాబట్టి అసలు చాలా హెవీ ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి 6 మీటర్లు కలిపి కూడా మనకి ఇస్తున్న ప్రైస్ 399, కేవలం 399 రూపాయలు.
అవునండి.
దట్టు మీకు వచ్చేసరికి ఈ రోజు రేపు ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది సింగిల్ అయినా. ఇది మనకి కాంబినేషన్ వచ్చేసరికి ఆరెంజ్ అంటే మనకి పింకిష్ కలర్ అనమాట. ఓకే, 6 మీటర్లు
ఇవన్నీ కూడా 6 మీటర్లు వస్తాయండి. సింగిల్ శారీ వస్తుంది. మీకు కాంట్రాస్ట్ బ్లౌజులు యూస్ చేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ బ్లౌజు.
ఆంధ్ర, తెలంగాణ వరకు ఓన్లీ 2 డేస్ ఆఫర్ అనమాట.
Okay, 399 only.
399.
మంచి డార్క్ చిలకపచ్చ colour with yellow combination and Rama green with మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Okay, light weight, easy carry on ఉంటుంది. అలానే మనకి వచ్చరికి కంప్లీట్ డైలీ వాషబుల్ అనమాట. ఓకే అండి.
ఇదిగోండి, షిబోరి ప్యాటర్న్ లోనే ఎన్ని డిజైన్స్ అనమాట. అన్ని మీకు సింగిల్ సింగిల్ ఒకటే కలర్ చీర మీకు 5 కావాలన్నా 4 కావాలన్నా ఇవ్వగలం. కిట్టి పార్టీ వాటికి యూస్ చేసుకున్నాం.
ఆహా, వీటిల్లో ఏదైనా మనకి సింగిల్ కలర్ కూడా ఎన్ని పీసెస్ అని ఇవ్వగలుగుతాము. అండ్ మనకి బ్రిక్ ఆరెంజ్ కి మనకి డార్క్ వైన్ ద్రాక్ష కలర్ అనమాట. రియల్లీ నైస్ కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఓకే అండి, నెక్స్ట్ అండి.
ఇది వైన్ కలర్ అండి.
వైన్ విత్ మనకి డార్క్ లెవెండర్ పర్పుల్ కలర్ అనమాట. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. అది కూడా మీకు వచ్చరికి ఫ్రీ షిప్పింగ్ తో. కింద మనకి జెరీ లైన్ బోర్డర్ అయితే ఉంది. సారీ అంతా కూడా మనకి వచ్చరికి చెక్స్ అయితే వచ్చినాయి అనమాట. ఈ కలర్ వచ్చేసరికి మనకి డార్క్ మనకి వచ్చరికి కృష్ణ బ్లూ కలర్ కి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. రియల్లీ నైస్, చాలా డిఫరెంట్ కాంబినేషన్, చాలా చాలా బాగుంది. అండ్ గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, 9వ line, new Kanaka Mahalakshmi silks, shop number 369, 370. సపోటా షేడ్ కి మనకి డార్క్ స్నఫ్ బ్రౌన్ కలర్ అనమాట. సో పర్పుల్, నిండు పర్పుల్ కి మనకి లెవెండర్ షేడ్ అండి. చాలా చాలా బాగుంది, రియల్లీ నైస్. ఆల్మోస్ట్ ఇప్పుడు మీకు ఏదైనా ఒక కలర్ నచ్చి ఈ కలర్ లో ఒక 10 పీసెస్, ఒక 5 పీసెస్ ఇవ్వమన్నా కూడా మీకు ప్రొవైడ్ అయితే ఇస్తారు, గమనించండి. సో కలర్స్ కానీ అండ్ డిజైన్స్ కానీ చాలా, మీకు ఏదైనా వర్క్ బ్లౌజ్ ఆల్రెడీ ఉంటే మాత్రం మీకు నచ్చిన కలర్ అనేది చూసి మీరు చక్కగా తీసుకోండి. ఆరెంజ్ కలరు, బ్రౌన్ షేడ్ చాలా బాగుంది. ఓకే, రియల్లీ నైస్, చాలా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ మనకి sky blue colour combination, dark shade అనమాట. కిందంతా కూడా మనకి గోల్డ్ లైన్, గోల్డ్ చెక్స్ అండి. జస్ట్ 399, 6 మీటర్లు. అండ్ మీకు no misprints, no damages ఏమీ ఉండవండి. చక్కగా సారీ లాగా మీకు చాలా బాగుంటుంది, ఫాన్సీ వేర్ సారీ లాగా. ఇది ఇక్కడ షిబూరీలు.
ఇవన్నీ కూడా సింగిల్ కలర్ మ్యాచింగ్. ఇందా చూసిన షిబోరీలు, ఇవన్నీ సింగిల్స్.
ఒకవేళ షిబూరి వద్దు అనుకునే వాళ్ళకి సింగిల్ కలర్స్ అనమాట. మంచి green colour, leafy green colour అండి. అండ్ అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పిస్తా షేడ్ వచ్చింది అనమాట. గాజు అనే గ్రీన్ అయితే వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మీకు సింగిల్స్, అంటే షిబురి వద్దు, కొంచెం హడావిడి వద్దు మాకు అనుకునే వాళ్ళకి సింపుల్ గా ప్యాటర్న్ ఇవి ఎంత పడతాయండి?
ఇవన్నీ కూడా 399 అండి.
ఇవి కూడా 399. అండ్ మనకి లైట్ ఆరెంజ్ కనకాంబరం షేడ్ అనమాట. సో ఇది కూడా మనకి సింగిల్ చార్టే వస్తుంది. అవన్నీ కూడా మీకు 399 రూపీస్ పడుతుంది. And Saturday Sunday order place చేసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, గమనించండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ లోకి అయితే వెళ్దాం.
వచ్చేసి బెనారసి పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మామూలుగా అయితే కనుక 1000 నుంచి 1500 మధ్యలో ఉంటాయి.
ఓకే,
ఇవి మనం అప్పుడు ఆఫర్ కింద 499 రూపాయలు.
జస్ట్ 499. ఓకే, మంచి పింక్ కలర్ కి మనకి మీనా బుట్టాతో అండ్ అంతా కూడా బెనారసి అనమాట.
ఇది వచ్చేసి వాళ్ళు మన కట్టు చెంగండి.
కట్టు చెంగు దగ్గర
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్, మనకి బుట్టా కూడా వచ్చింది.
ఇదిగోండి, చీర మొత్తం బుట్టా వస్తుందండి.
పింక్ విత్
ఇదంతా మీకు ప్రింట్ అనుకుంటున్నారు, ప్రింట్ కాదు, వీవింగ్ ఏనండి. ఇదిగోండి,
బెనారసి మనకి పట్టు వీవింగ్ ఫినిషింగ్ చూడండి.
అవునండి, చాలా బాగుంటుందని. దీంట్లో 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే,
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499 రూపాయలు. ఓన్లీ 2 డేస్ ఆఫర్ అండి. ఫ్రీ షిప్పింగ్, ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ లోనే ఇస్తున్నాం.
ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయా? వీటిల్లో కూడా మీరు సింగిల్ తీసుకుంటే మనకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ ఉంది. గ్రీన్ విత్ మనకు వచ్చేసరికి పింకిష్ కలర్ అనమాట, కనకాంబరం పింక్ అండి.
ఇదిగోండి శారీ మొత్తం
ఇదంతా కూడా పళ్ళు అండ్ కాంబినేషన్ కూడా చాలా అంటే హై గ్రాండ్ లుక్ అయితే ఉందన్నమాట, గమనించండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రత్నావళి షేడ్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్.
అవునండి. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇది వచ్చేసి నావీ బ్లూ పళ్ళు, శారీ మొత్తం రత్నావళి కలర్.
అవును, రత్నావళి కలరు
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499, ఓన్లీ 2 డేస్ ఆఫర్ అనమాట మీకు, ఫ్రీ షిప్పింగ్.
499, ఫ్రీ షిప్పింగ్.
ఇదిగోండి, no misprint, no damages అండి ఇవన్నీ కూడా.
Really nice అండి.
ఇంకోటి నాలుగో colour,
And fourth one dark Rama green colour కి మనకి మిర్చి రెడ్ కాంబినేషన్ చాలా బాగుందండి. New Kanaka Mahalakshmi silks, Guntur Vasavi wholesale cloth market. And పళ్ళు కూడా చాలా గ్రాండ్ అయితే ఉంది. పళ్ళు కూడా ఒక్క లుక్ అయితే వేయండి, చాలా చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి.
ఇదిగోండి
ఓకే,
జీరో కలర్.
ఇప్పుడు సో ఓపెన్ పిక్ అంతా కూడా చాలా అంటే చాలా హైఫైగా ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
సో చూసారు కదండి, ఆఫర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
అంతే అంతే.
అండ్ శారీ కూడా మనకి లైట్ వెయిట్ లో మీకు టర్న్ చేసేటప్పుడే అర్థమవుతుంది. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ అంతా కూడా చాలా హెవీగా ఉందండి. శారీ కూడా మనకి ఆల్ ఓవర్ దగ్గర దగ్గరగా బుటా అయితే వచ్చిందనమాట. జస్ట్ 499 రూపాయలకి ఇంత హెవీ అంటే రియల్లీ సూపర్ అండి, మిస్ చేసుకోవద్దండి. అది కూడా మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. మరో కలెక్షన్ చూద్దాము.
బ్రాండెడ్ డిజిటల్ శారీస్ అండి.
ఏంటంటే గురుదేవ్ బ్రాండెడ్ లో మనకి డిజిటల్ ప్యాటర్న్స్ అనమాట.
అవునండి అవునండి, ఇదిగోండి ఇవన్నీ బ్రాండెడ్ వస్తాయి గురుదేవ్ అని చెప్పి.
డాన్సింగ్ డాలా పింక్ మీద. ఓకే
మామూలుగా ఫ్రెష్లో అయితే కనుక 1200 నుంచి 1500 మధ్యలో ఉంటాయి అన్నమాట.
ఓకే అండి.
ఇవి సెకండ్స్ కింద వస్తాయి, కానీ no misprint, no damages. Single sari వచ్చేసి ఓన్లీ 2 డేస్ ఆఫర్ కింద అయితే కనుక 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
ఈ 2 రోజుల తర్వాత బుక్ చేసుకుంటే 750, 790.
ఓకే ఓకే. సారీ అంతా ఇలా వస్తుంది.
ఇది మార్చి year ending sale, only 2 days sale అనమాట. ఇదంతా కూడా 650 రూపాయలు.
ఓకే. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దామండి.
దీని బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది, చూపిస్తున్నాను. ఇదిగోండి
మ్యాంగో ఎల్లో కలర్, ఫస్ట్ చూసిందేమో పింక్ అండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఇలా వస్తుందా?
అది లైట్ డిజైన్ వస్తుంది అనమాట. కింద బార్డర్ హెవీ డిజైన్ వచ్చింది కాబట్టి దీనికి లైట్ డిజైన్ ఇచ్చాడు డిజిటల్ బ్లౌజ్.
ఓకే ఓకే అండి.
ఇదిగోండి, సింగిల్ శారీ వచ్చేటప్పటికి 650 రూపాయలు అండి.
మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. ఓకే
చాలా లెస్ వెయిట్ వస్తుందండి. ఓన్లీ బ్రాండెడ్ శారీస్ అవన్నీ కూడా, గురుదేవ్ డిజిటల్ అంటారు వీటన్నిటిని కూడా.
ఓకే. వన్ మోర్ కలర్ మనకి డార్క్, మనకి వచ్చేసరికి మెజంతా పింక్, చాలా బాగుంది డాన్సింగ్ డాలు.
ఇదిగోండి, సింగిల్ శారీ వచ్చేటప్పటికి 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 2 డేస్ అనమాట ఫ్రీ షిప్పింగ్ అనేది.
ఓకే అండి. శనివారం ఆదివారం మీకు ఫ్రీ షిప్పింగ్, సింగిల్ ఆర్డర్ పెట్టుకున్నా కూడా.
తర్వాత అయితే కనుక ఇదిగోండి,
డిజిటల్స్ స్కై కలర్ భలే బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి. లెస్ వెయిట్ వస్తుందండి శారీ కూడా మీకు. ఇదిగోండి చూడండి, ఈ మామూలుగా అయితే కనుక 1200 నుంచి 1500 మధ్యలో ఉంటాయి డిజిటల్ శారీస్ గురుదేవ్ బ్రాండ్వి. ఇదిగోండి అన్ని బ్రాండెడ్, ఇదిగోండి ఇలా వస్తుంది మీకు.
గురుదేవ్. One more.
కానీ ఈ ఆఫర్కి మాత్రం రాదండి, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుంచుకోండి.
ఓకే ఓకే.
ఇదిగోండి
మంచి coffee shade, chocolate with coffee colour అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా, చాలా చాలా బాగుందండి. డిఫరెంట్గా ఉంది బ్లౌజు.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఇది మనకి లైట్ వెయిట్, మళ్ళా వాషబుల్. ఇది మనకి పప్పాయ పీచ్ కలర్ అండి. రియల్లీ డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట.
ఇదిగోండి
Nice. Okay okay, super, very nice అండి. డిజైన్ కూడా ఒక ఫ్లవరు, ఒక డైమండ్ షేపు, ఇలా డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా. న్యూ కనక మహాలక్ష్మి సిల్క్స్, మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, షాప్ number 369, 370. And next one, one more light light మనకి గ్రే యాష్కి మనకి వచ్చరికి గ్రీన్ కాంబినేషను, డిఫరెంట్ డిజిటల్.
grey colour.
చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. ఓకే.
Wow, nice.
ఇది ఇందాక దాంట్లోనే డిజిటల్లోనే ఇది ఒక కలర్ అండి, English colour, pastel colour.
Pastel chart.
ఇది కూడా అదేనండి, గురుదేవ్ బ్రాండ్ది. సింగిల్ శారీ వచ్చేటప్పటికి 659 రూపాయలు.
Okay,
only 2 days offer అనమాట ఇది. ఇదిగోండి,
light lemon green combination, కూల్గా ఉంది బాగా.
చాలా బాగుందండి శారీ కూడా. ఇదిగోండి చూడండి, చాలా లెస్ వెయిట్ వస్తుంది, జార్జెట్ గురుదేవ్ బ్రాండ్ది. ఈ రేటుకి మాత్రం రావండి.
ఓకే
ఇదిగోండి దీని బ్లౌజ్ ఇది.
ఓకే,
ఇదిగోండి, ఇది
బ్రాండ్ జస్ట్ 659 రూపాయలు.
అన్ని బ్రాండెడ్ ఇదేనండి. 59 రూపాయలు. ఇదిగోండి,
లైట్ లెవెండర్, ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. పర్పుల్ కలర్ ఇప్పుడు బాగా అందరూ అడుగుతున్నారు ఇప్పుడు ఈ కలర్స్.
అవును, పర్పుల్. అవును, పర్పుల్ పింక్ గ్రీన్ కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, మంచి డిజిటల్.
ఇదిగోండి, ఇది పళ్ళు అండి.
ఓకే ఓకే
శారీ అంతా ఇలా వస్తుంది. ఇది కూడా గురుదేవ్ బ్రాండ్దేనండి.
ఓకే అండి.
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 659 రూపాయలు, ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 2 డేస్ అనమాట. తర్వాత ఇంకో ఐటమ్ వచ్చేసి డోలా శారీస్ చూపిస్తున్నాం అనమాట.
షూర్. ఓకే అండి.
శారీస్ అనమాట.
ఓకే.
ఓన్లీ 5.5 మీటర్సే వస్తాయి. మొన్నటి దాకా 650 దాకా అమ్మాము. ఇప్పుడు ఈ రన్నింగ్ సేల్ కింద 499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇప్పుడు
ఇవాళ వీడియోలో ఏది తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే ఇస్తున్నాను.
ఓకే, మీరు సారీ పన్నా చెప్పారు, ఎంత చెప్పారండి?
5.5 మీటర్ మాత్రమే, బ్లౌజ్ రాదు.
5.5 మీటర్ అంటే మనకి బ్లౌజ్ ఉంటుంది అంటారా? ఓకే ఓకే, వితౌట్ బ్లౌజ్తో వస్తుంది మనకి సారీ అనేది మాత్రం పక్కా ఉంటుందన్నమాట. బ్లౌజ్ అనేది మీరు ఏదైనా డిఫరెంట్గా ప్లాన్ పేరప్ చేసుకోవచ్చు.
పేరప్ చేసుకోవచ్చు. ఇది మొన్నటిదాకా మనం క్రితం వీడియోలో కూడా 650 అమ్మాను.
ఇప్పుడు జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్లో అది కూడా.
అవును,
ఓకే, మనకి ఫస్ట్ చూసిందేమో ice blue colour, second one వచ్చరికి ఎమరాల్డ్ పచ్చ, తర్వాత వచ్చరికి రాణి పింక్ అండి. ఓకే,
ఇవన్నీ కూడా డోలా అనమాట.
డోలా, ప్యూర్ డోలా విత్ మనకి పట్టు borders. Okay, one more colour, yellow colour combination అండి. My favourite yellow, చాలా బాగుంది. కింద మనకి pure border. Okay,
gap borders వస్తాయి. ఇవన్నీ కూడా సేమ్ కాస్ట్ అనమాట, 499.
499 Pochampally style, చాలా బాగుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రామా గ్రీన్కి మనకి రాణి పింక్. వావ్, నైస్ కాంబినేషన్ అండి. చాలా ఎవర్ గ్రీన్గా ఉంది కాంబినేషన్ మాత్రం.
ఇవన్నీ మొన్నటి దాకా మనం 650, 690 దాకా అమ్మినాయండి. బ్లౌజ్తో అయితే కనుక 750 దాకా అమ్మాము. ఇప్పుడు ఓన్లీ క్లియరెన్స్ సేల్ కింద 499 రూపాయలు, 2 డేస్ ఆఫర్ అనమాట. ఇది ఫ్రీ షిప్పింగ్.
ఓకే, ఫ్రీ షిప్పింగ్ అది కూడా కేవలం ఈ 2 రోజుల్లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి గమనించండి.
అది కూడా ఇది లావెండర్ కలర్, చాలా బాగుంది శారీ. ఇదిగోండి సేమ్
ఓకే ఓకే, మెటీరియల్ కూడా చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంది.
డోలా అనమాట. ఇదిగోండి,
ఓకే, నైస్ అండి.
ఇదిగోండి చూడండి,
ఓకే, డార్క్ కలర్ చాలా బాగుంది. డార్క్ షేడ్, బ్యాక్గ్రౌండ్ కూడా డిఫరెంట్ డిజైను, ప్యూర్ పట్టు border. Okay, new Kanaka Mahalakshmi silks, Guntur Vasavi wholesale cloth market, shop numbers 369, 370 అండి. అండ్ మనకి మంచి చెర్రీ పింకు ఫ్లోరల్ డిజైను, కింద బార్డర్ అంతా గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. Really nice. 499 free shipping. ఓ ఇది లైట్ మనకి వచ్చరికి క్రీమ్ వైట్ అండి. బ్లాక్ కలర్ తో మనకి అంతా కూడా పెన్సిల్ డాట్ డిజైన్ అయితే వచ్చేసింది.
ఇది ఒక్కదానికి బ్లౌజ్ వచ్చిందండి, అయినా కూడా ఇదే రేట్ ఇచ్చేస్తున్నాను.
కింద కూడా ఓకే ఓకే, చాకో సీక్వెన్స్ వచ్చింది. నైస్, అసలు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. మంచి రెడ్డిష్ కలర్ అండి, డార్క్ మనకి వచ్చరికి వెరీ డార్క్ రెడ్.
ఇది చాలా బాగుంటుందండి ఐటమ్ కూడా, బాగా సేల్ ఉంటుంది.
మంచి ఫెయిర్ ఉండే వాళ్ళకి ఇది మాత్రం ఫెయిర్ ఉండే వాళ్ళకి సూపర్ ఉంటుందండి. చాలా చాలా బాగుంది. So one more colour combination, very dark మనకి వచ్చరికి పీచ్ కలర్ అనమాట. బాతిక్ డిజైన్ వచ్చింది, గమనించండి. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు అండి, శారీ అంతా ఇలా వస్తుంది అనమాట.
ఓకే,
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499.
అన్నిటికీ కూడా మనకి వచ్చరికి ప్యూర్ 499 ప్యూర్ బార్డర్స్ అన్నిటికీ కూడా.
అవును,
So metallic onion pink shade అయితే వచ్చిందనమాట. నైస్ బార్డర్ కూడా చూడండి, మనకి వచ్చరికి ఫోర్ స్టెప్స్ బార్డర్ అయితే వచ్చింది. ఓకే అండి. Okay, nice. Peacock green, నెమలిపించం గ్రీన్ అండి. షాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. 369, 370, Guntur Vasavi wholesale cloth market.
ఇదిగోండి, ఇది పళ్ళు అండి.
ఓకే
శారీ అంతా ఇలా వస్తుంది.
okay. Free shipping పెట్టాం కదా అని ఎక్కువ ఎక్కువ తీసుకోవాలని కూడా లేదండి. మీకు కావాలంటే నీడ్ ఉంటే తీసుకోండి, లేదంటే సింగిల్ శారీ కూడా మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. మంచి dark leafy green. Okay, almost every శారీకి మీకు పళ్ళు వచ్చింది, గమనించండి. బ్లౌజ్ అనేది ఉండదు అంతే, పళ్ళు మాత్రం అన్నిటికీ మీకు పళ్ళు అనేది డిఫరెంట్ షేడ్ అనేది తెలుస్తూ ఉంది.
అవునండి,
ఓకే అండి, ఇదంతా కూడా శారీ డిజైన్. ఇందాక మనం చూసిందంతా కూడా పళ్ళు అనమాట. ఇది మనకి శారీ. ఓకే
ఇంతవరకు ఈ కలెక్షన్ అండి. ఇంకో ఐటమ్ లైట్ వెయిట్ పట్టు చూపిస్తాను అనమాట.
ఓకే అండి, లైట్ వెయిట్ పట్టు శారీస్. నెక్స్ట్ అండి.
ఇవన్నీ కతాన్ పట్టు శారీస్ అండి. క్రితం బిఫోర్ వీడియోలో మనము 900 దాకా అమ్మినామండి.
ఓకే,
ఇప్పుడు ఓన్లీ కొంచెమే ఒక 10 పీసులు 15 పీసులే మిగిలినాయి అనమాట. అందువల్ల 759 రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను.
759 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, అది కూడా కతాన్ పట్టు శారీస్.
కతాన్ పట్టు శారీస్ అన్నీ కూడా 759 ఫ్రీ షిప్పింగ్ ఆంధ్ర తెలంగాణ వరకు.
ఓకే
అదర్ స్టేట్ అయితే కనుక కొంచెం చూసి చెప్తాను, పిన్ కోడ్ నెంబర్ని బట్టి చెప్తాను అనమాట.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. మనం ప్రీవియస్ వీడియోలో కూడా 900 దాకా అమ్మినాము. ఇప్పుడు ఓన్లీ ఒక 15-20 చీరలే ఉన్నాయి, అందువల్ల తగ్గించే ఇచ్చేస్తున్నాను నేను కూడా.
okay okay.
ఇదిగోండి, ఇది మెరూన్ కలర్.
ఇది డార్క్ మనకి వచ్చరికి మెరూన్
ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది శారీ అంతా ఇలా వస్తుంది.
sari design. Okay, blouse
దీంట్లోనే green colour, ఇది maroon colour blouse వస్తుంది దీనికి.
okay okay. Same design మనకి బాటిల్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉందా?
రెండు రంగులు అండి చార్ట్.
రెండు రంగులు వచ్చినాయి. ఓకే,
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 759 రూపాయలు. ఓన్లీ 2 డేస్ ఆఫర్ అనమాట. ఇది కూడా శనివారం ఆదివారం.
ఓన్లీ 2 డేసే మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా సింగిల్ సారీ ఆర్డర్ పెట్టుకున్న ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి డార్క్ ఆరెంజ్ కలర్.
ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట.
Okay, really nice. Okay అండి. So next colour chart dark మనకి వచ్చేసరికి పింక్ కలర్ అండి. పర్ఫెక్ట్ రోజ్ పింక్ అన్నమాట. మంచి రోజ్ షేడ్ అండి, చాలా బాగుంది. ఆల్ ఓవర్ మనకి డిజైన్ అంతా ఇలా ఉంటుంది. ఇదంతా కూడా మీకు పళ్ళు. ఓకే,
ఓన్లీ 15 చీరలేనండి, ఇంకెక్కువ కూడా లేవన్నమాట. అందువల్ల
లిమిటెడ్ స్టాక్ ఉంది, గమనించండి. ఫ్రీ షిప్పింగ్ తో జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి 759 రూపాయలు free shipping. Rama green. Okay, one more colour, మంచి కనకాంబరం ఆరెంజ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో.
దీంట్లోనే చాలా బాగుంది.
ఓకే, గ్రీన్ కలర్, పచ్చి మామిడికాయ కలరు, నైస్ డిజైన్.
దీంట్లోనే గ్రీన్ కలర్, పచ్చి మామిడికాయ కలర్. ఇది పళ్ళు. సింగిల్ శారీ వచ్చేటప్పటికి 759 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, ఆంధ్ర తెలంగాణ వరకు. ఓన్లీ 2 డేస్ ఆఫరేనండి. తర్వాత ఇప్పుడు ఈ వీడియోలో పెట్టినవి కూడా ఏదైనా కూడా 2 డేస్ ఆఫర్ సేలే, మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను కాబట్టి.
మనకి షాప్ నెంబర్స్ 369, 370, గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. New Kanaka Mahalakshmi silks. And pink లో కూడా రెండు పింకులకి వేరియేషన్ చూడండి. కింద వచ్చేసరికి మనకి పర్ఫెక్ట్ రోజ్ పింక్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి గులాం పింక్ షేడ్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ పళ్ళు అండ్ సారీ డిజైన్ అంతా కూడా.
ఈ శారీకి అయితే కనుక బ్లౌజ్ లేదండి.
ఇప్పుడు ఓపెన్ చేసిన సారీకా?
ఈ ఓపెన్ చేసే శారీకి లాస్ట్ టైం కూడా చెప్పాను, కానీ బాగానే ఆర్డర్లు వచ్చినాయి. ఈ ఒక్క చీరకు మాత్రం బ్లౌజ్ లేదు. దీనికి తీసుకునే వాళ్ళకి 100 రూపీస్ తగ్గిస్తాను.
Okay okay okay.
759 మీద 100 రూపీస్ తగ్గుద్ది ఈ ఒక్క చీరకు మాత్రమే.
ఓన్లీ వన్ సారీకి.
ఇది క్రీమ్ చాలా బాగుంటుందండి. పట్టు శారీ లాగా ఉంటుంది మీకు. పళ్ళు కూడా హెవీ వస్తుంది.
ఇది పళ్ళు కూడా చాలా హెవీగా వస్తుంది.
ఓకే.
లక్ష బుట్ట అంటారు దీన్ని కూడా. ఇది క్రీముకు మెరూన్ కలర్ అంచు,
ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రాండ్ ఉందండి, బాగా చాలా బాగా గ్రాండ్ ఉంది.
గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు కూడా బాగుంటుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఈ రేటుకి మాత్రం రావండి. 2000 నుంచి 3000 మధ్యలో అమ్మే చీరలు ఇవన్నీ కూడా. ఇవి మీదకి దీని ముందు ప్రీవియస్ వీడియోస్లో మనం 900 దాకా అమ్మాం. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ కొంచెమే ఉన్నాయి.
అప్పుడు ఫ్రీ షిప్పింగ్ కూడా లేదు, ఇప్పుడు మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
అవును,
Rama green colour combination. Okay, so next one orange colour. మంచి పట్టు లుక్ అండి, చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. Okay, nice, very nice. Okay, just 759కి ఇంత హెవీ గ్రాండెడ్ సారీస్ అనమాట. ఇందులో వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ కూడా ఉందండి. అండ్ మనకి మంచి పింక్ అనమాట, ఆరెంజ్ పింక్. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసుకోండి. Same price, free shipping, 2 days. మార్చి ఎండింగ్ సేల్ అనుకోవచ్చు, లేదు అంటే మీకు వచ్చేసరికి 2 డేస్ ఆఫర్ సేల్ అనుకోవచ్చు. ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి. విత్ మనకి వచ్చేసరికి ఆఫర్ అంటే మనకి ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా ఉందన్నమాట. డార్క్ నాచు గ్రీన్ కలర్ అండి. ఓకే.
ఇవాళ వీడియో మొత్తం ఇదేనండి. ఇవాళ వీడియోలో శనివారం ఆదివారం 2 రోజులు కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. రేపు ఉదయం 11కి వస్తుందండి వీడియో ఇది. ఆర్డర్ చూసుకొని ప్లేస్ చేసుకోండి. మీకు ఏదైనా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఫోన్పే, అకౌంట్ పే అండి, గూగుల్ పే అండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, JOY'S TRENDS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి, Thank you అండి.